Audio Jungle.
ఆలోచించట్లే మీరు. మనం ఏమనంటే లోకల్ అంటారు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు సార్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు రోజు దినచర్యలు అబ్జర్వ్ చేయండి. నెలలో ఒక్కసారన్నా ఫోన్ తీసుకుపోవడం మర్చిపోతారా మీరు? మర్చిపోతారు. ఒకవేళ మర్చిపోతే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెనకకు పోయానని తెచ్చుకుంటారు ఫోన్. అవునా? మరి హెల్మెట్ ఎందుకు మర్చిపోరు? అవును, ఈ ఫోన్ రక్షణ గురించి పౌచ్లు వేసుకుంటున్నారు, స్క్రీన్ గార్డులు వేసుకుంటున్నారు. దీనికి దెబ్బలు తగలవద్దు, దీనికి గీతలు పడవద్దు, కింద పడితే పగిలిపోయేది. మరి మన తలకి ఎందుకు పెట్టుకుంటున్నాం హెల్మెట్? లాజికల్ గానే ఆలోచించండి. నేను చెప్పిన పాయింట్ ఇది ఎక్కడైనా ఇది విషయం పెట్టుకున్నాను. ఎందుకంటే మన కాళ్ళు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, నడుము కూడా హాస్పిటల్ పండుకుని 6 నెలల్లో లేచి రావచ్చు మనం. ఒకసారి తల కనుక కింద గుద్దుకుంటే కదా, కొడుగుడ్డు లాంటిది తల, సున్నితమైనది. మన తల ఎందుకు ఆలోచించట్లే తల గురించి? ఒకప్పుడు మనం 30 ఏళ్ల కింద మరణాలు అన్నట్లు ఉండేదండి మనకు తెలిసి. బావిలోడు చనిపోయిండు, పాముగారు చనిపోయిండు, చెట్టుగురు చనిపోయిండు, కడుపుల గడ్డాయి చనిపోయిండు, ఏవో వేరే రీజన్స్ ఎక్కువ ఉండే. ఆ రీజన్స్ ఇప్పుడు మెడికల్ టెక్నాలజీ, వైద్య రంగం డెవలప్ అయిపోవడం వల్ల ఆ మరణాలు తగ్గినాయి. ఏ మరణాలు ఎక్కువైపోయినాయి? 70% due to fatal accident. Road మీద జరుగుతున్న ప్రమాదాల కారణంగానే ఎక్కువ మంది మరణాలు జరుగుతాయి. మార్నింగ్ పోతే ఈవినింగ్ వచ్చేది గ్యారంటీ లేదు. మొన్న వేములకొండ ఘటన తీసుకోండి, ట్రాక్టర్ ట్రాలీ బోల్తాపడి 15 మంది చనిపోయారు. అవునా? అసలు ఎందుకు చనిపోయారు 15 మంది? ఎందుకు చనిపోయారు? ఎట్లా జరిగింది ఆ ప్రమాదం అంటే ఏమంటారంటే చాలా మంది, అరే డ్రైవర్ సిగరెట్ తాగుతుండు, లేకపోతే ఫోన్ మాట్లాడుతున్నాడు. అంతకంటే ముందు తప్పిదం వేరే ఉందండి. రోడ్డు భద్రతా నియమాలను ఫాలో కాలే వాళ్ళు. ఏంటిది అది? ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ట్రాక్టర్ అనేది goods vehicle, not passenger vehicle. అందులో ఇసుక, మట్టి, అనేటు ఇలాంటివి మాత్రమే తరలించాలి. మరి మనుషులు ఎక్కిరు. ఎక్కడైనా ట్రాక్టర్ యాక్సిడెంట్ చూడండి, డ్రైవర్ సేఫ్ ఉంటాడు, ట్రాలీలు ఉన్నోళ్ళు ప్రమాదానికి.
అదే ఉల్టా పడుతుంది.
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్ని డాక్యుమెంట్స్ పాటించండి. బండి తీసినావు రోడ్డు మీదకి, బండి డాక్యుమెంట్స్ ఉండాల్సిందే. నువ్వు నడుపుతున్నావు, నీకు లైసెన్స్ ఉండాల్సిందే, హెల్మెట్ ఉండాల్సిందే. ఇంకొకటి, మన భువనగిరిలో మీడియన్ వర్క్ జరుగుతుంది, డివైడర్ అవుతుంది. అయితే మధ్య మధ్యలో డివైడర్ కటింగ్లు ఇస్తున్నాం. చాలా మంది ఏం చేస్తారు తెలుసా, అంతే వాడు తిరిగిపోతాడు, షార్ట్ కట్ ఇట్లా వెళ్ళిపోతే అయిపోతుంది. ఆపోజిట్ లేదు. ఆపోజిట్ డ్రైవింగ్ చాలా డేంజర్. మీరేమనుకుంటారంటే ఏమైతుంది లేక ఏమైతుంది అంటే అయిన తర్వాత నువ్వు చేసేదేముంది? నువ్వు ఆపోజిట్ వెళ్తుంటావు, ఎదురుగా వచ్చే పిల్లలు ఉన్నారు ముగ్గురు, ట్రిపుల్ రైడింగ్ మంచిగా తాగో లేకపోతే ఎంజాయ్ మీద స్ట్రోక్ మీద వస్తుంటారు. ఒక బస్సు ఉంటుంది, బస్సు నుంచి ఓవర్టేక్ చేస్తాను, నువ్వు ఎదురుకుంటావు, నేను కొట్టేస్తాను. తప్పేవాడు. ఇప్పుడు మేము ఈవెన్ మా గురించి కూడా చెప్తున్నాడు. పోలీసుల మేము జనరల్ గా మా పోలీస్ బెటాలియన్స్ కావచ్చు, స్పెషల్ పార్టీ కావచ్చు, అడవులలో తిరుగుతున్నప్పుడు మేమేం చేస్తాం తెలుసా, పిల్లబాట ఎంచుకోం మేము, సాఫ్ ఉంది కదా నడుచుకుంటా పోం. కష్టమైన కొండలు గుట్టలు ఎక్కి దిగిపోతాం. కారణం ఏంటంటే సార్, సీదా ఉన్న బాట నుంచి వెళ్తే కింద.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.